అందరికీ, నేను మీ సుస్మిత కిషోర్. ఇవాళ ఇంట్లోనే పిల్లలకి చాలా ఇష్టమైన పిజ్జాని ఎలా ఈజీగా చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను దీనికోసం అయితే డఫ్ ఏం ప్రిపేర్ చేసుకోలేదండి. యాక్చువల్గా మొన్న బటర్ నాన్స్ చేయగా మిగిలిపోయిన దాంతో నేను ఇంట్లో పిజ్జా చేస్తున్నాను అనమాట. ఇలా కూడా చెయ్యొచ్చా అని అనుకోవచ్చు, చేయొచ్చు. మనకి ఏదైతే అది పాసిబుల్, ఆడవాళ్ళు చేయలేనిది ఏది ఉంటుందండి. సో ముందైతే చపాతీలా ఒత్తేసుకొని చక్కగా సైడ్స్ క్లోజ్ చేసి ఫోక్స్తో హోల్స్ పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మైక్రోవెన్ ప్లేట్కి కొంచెం బటర్ అప్లై చేసి ఆ రోటీని లోపల పెట్టి ఒక 5 మినిట్స్ ఓవెన్లో బేక్ చేయాలన్నమాట. సో ఓవెన్ లేకుండా కూడా చేయొచ్చా అని అంటే చేయొచ్చు. దాని ప్రాసెస్ నేను ఏంటనేది నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. సో మొత్తానికి ఒక 5 మినిట్స్ బేక్ అయిపోయిన తర్వాత దాని మీద మళ్ళీ ఇంకొంచెం బటర్ అప్లై చేసి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసిన రెడ్ చిల్లీ సాస్ ఉందన్నమాట, అది నేను కొంచెం దాని మీద అప్లై చేసి టమాటా, క్యాప్సికమ్, మా వాళ్ళకి బేబీ కార్న్ అంటే చాలా ఇష్టం, వాటిని కూడా వేసాను. సో నాకు ఆనియన్స్ ఇష్టం, నేను అది కూడా యాడ్ చేశాను. ఇక అన్నీ యాడ్ చేసి పన్నీర్ యాడ్ చేయకపోతే బాగోదని అది కూడా యాడ్ చేశాను అనమాట. ఇక నచ్చినవన్నీ యాడ్ చేసేసాను. దీని మీద చీజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది, బట్ నా దగ్గర మొజరెల్లా చీజ్ అవైలబుల్గా లేదని నార్మల్ చీజ్ వేసేసాను అనమాట. సో ఇలా గ్రేట్ చేసి వేసేసి మైక్రో ఓవెన్లో పెట్టి మళ్ళీ ఒక 6 మినిట్స్కి బేకింగ్ పెట్టాను అనమాట టైమ్. సో ఈజీగా ఫాస్ట్గా బేక్ అయిపోయింది. సో చూడ్డానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా, పిజ్జా లుక్ అయితే చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీకు కూడా నచ్చితే తప్పకుండా ఇలా మీ పిల్లలకి ట్రై చేసి పెట్టండి. ఇంట్లోనే, బయట కన్నా మనం చేసుకుంటేనే చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలానే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye.